Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సహజ మార్గ దశ నియమాలపై వ్యాఖ్యానం, అందులో ఏడవ నియమం గురించి ఈ వీడియోలో చదువుకుందాం. ఏడవ నియమము: నీ పట్ల ఎవరైనా తప్పుగా వ్యవహరించినట్లనిపిస్తే వారి పట్ల ప్రతీకార భావం పెంచుకోవద్దు. దానికి బదులుగా అది భగవంతుని వద్ద నుండే వచ్చిందని తలచి కృతజ్ఞత కలిగి ఉండుము. ఏది జరిగినా అది మన కర్మల ఫలితమేనని ఇంచుమించుగా అన్ని మతాలు ఏకగ్రీవంగా అంగీకరిస్తున్నాయి. ఈ సూత్రానికి విరుద్ధంగా ఎవ్వరూ ఎన్నడూ కష్టాలను అనుభవించడం జరగదు. అటువంటప్పుడు మనిషి సహజంగానే అది నిజంగా తనకు తానుగా సృష్టించుకున్న తలరాతేనని నిశ్చిత అభిప్రాయానికి వస్తాడు. నిజంగా చెప్పాలంటే మన తలరాతలను మనమే తయారు చేసుకుంటున్నాం. మన బుద్ధిని, హృదయాన్ని ఉపయోగించి మనమేదైనా చేసినప్పుడు అట్టడుగున దానికి సంబంధించిన ముద్రలను ఏర్పరచుకుంటాం.
భోగం వాటి ప్రభావాలను అనుభవించే ప్రక్రియ. భోగం యొక్క ప్రభావం వలన వాటిని తుడిచిపెట్టనంత వరకు అవి అక్కడ బీజరూపంలోనే ఉంటాయి. అందుచేత భోగం చాలా ముఖ్యమైనది, అనివార్యమైనది. ఒక నియమంగా ప్రకృతి ప్రతిదానిని అది ప్రారంభంలో మొట్టమొదటగా ఎలా వచ్చిందో అలా పరిశుద్ధంగా, స్ఫటికంలా స్వచ్ఛంగా ఉంచాలనుకుంటుంది. ఇసుమంత పూత సహితం దాని వన్నెను కప్పేస్తుంది. ఇది దానికదే ఒక శక్తి కవాటం వలన ఒక రకమైన సజీవ రూపాన్ని దాల్చగా దానికి మన కర్మలతో సంబంధాన్ని కలుపుతాం. ఇది ఎందుకంటే మనమే కర్తలుగా నటిస్తాం కాబట్టి. ఈ ఆలోచనే దాని ముద్రలను కలుగజేస్తుంది. ఇట్టి ఆలోచనలు పేరుకుపోయినప్పుడు అవి అనేకమైన ఉచ్చులను ఏర్పరుస్తాయి. అందులో ఉన్న ఆలోచనా తాపం కార్యకలాపపు ఎదుగుదలను వృద్ధి చేయగా అది ఒక విధమైన తీవ్రమైన చర్యను అందులో కలుగజేస్తుంది. ప్రకృతి నియమం ప్రకారం ప్రతిదీ తిరిగి దాని మూలానికి వెళ్ళిపోవాలని చూస్తుంది. ఉష్ణతాపంతో నిరంతర స్పర్శ వలన దాని భారం భరింపశక్యం కానంతగా పెరుగుతుంది కాబట్టి ఆ భారం నుంచి తనను ఉపశమింపచేసేందుకు గాను మూల కేంద్రమునకు తిరిగి వెళ్ళడం అనేది దానికి అవసరమవుతుంది. చిన్నవాటి నుండి బయటకు వచ్చేవి సైతం వాటి విస్తరణకు తగినంత అవకాశం దొరికినప్పుడు విస్తరింపబడతాయి. ఆ విస్తరణ అది విస్తరించిన ఘన పరిమాణాన్ని బట్టి బలంతో నిండి ఉంటుంది. ఎందుకంటే ఉద్భవించినవన్నీ సహజంగానే శక్తిని కలిగి ఉంటాయి. ఇది ఇలా ఉండగా అది ఇప్పుడు మరొక దశలోకి మార్పు చెంది లభ్యమైన స్థలాన్నంతా విస్తరించరారంభించి భోగం కోసం కేటాయించబడిన పొరలను సహితం ప్రభావితం చేస్తుంది. ఇది కష్టాల ఆరంభానికి దారితీస్తుంది. ఈ విషయంలోని ప్రతి అంశాన్ని విడిగా మరింతగా విశదీకరించవచ్చు. అయినప్పటికీ చాలా క్లుప్తంగా ఈ విషయాన్ని వివరించాను. భోగం ప్రక్రియకై పరిస్థితులు ఆ విధంగా సృష్టించబడతాయి. ఆ పరిస్థితులు అంతర్గత కారణాల వలన కావచ్చు లేదా బాహ్య కారణాల వలన కావచ్చు.
బయట నుంచి సహాయం అనేది మనకు ఇతరులు చేసిన తప్పుల వలన కలిగిన కష్టాల రూపంలో వస్తుంది. కానీ దానికి విరుద్ధంగా జనం సాధారణంగా తమ అజ్ఞానం వలన వారి ఆలోచనను విషపూరితం చేసుకుంటారు. ఇది చాలా అనుచితమైనది. ఎందుకంటే ఈ చర్య అనేక శుద్ధీకరణ ప్రక్రియకు సహాయం చేసి వాస్తవానికి నిన్ను కర్తవ్యబద్ధుడిని చేసింది. అటువంటప్పుడు బాహ్య సహాయం ద్వారా జరిగిన పని అది ఏదైనా కావచ్చు. ఇంకో మాటలో చెప్పాలంటే ఒక నిజమైన స్నేహితుడి పాత్రను నిర్వర్తించింది. ఈ మౌలిక తత్వాన్ని మునుపెన్నడూ పరిగణలోనికి తీసుకోనందున ఇది సర్వసాధారణం కానిదిగా అనిపించవచ్చు. కారణం ఏమిటంటే ప్రతిదీ ఆ భగవంతుడి నుండే వస్తుందన్నట్లుగా భావించాలనే ఒక సలహా రూపంలో మాత్రమే అది రావడం. తద్వారా అయిష్టతా భావాలు తలెత్తక మనిషి తన సౌశీల్యపు మహోన్నత తత్వాన్ని కోల్పోడు. ఆ విధంగా మన అంతిమ హితం కోసం మనకు ప్రాప్తించేదేదైనా అది ఏ మాధ్యమం నుంచి వచ్చినా సరే మన హృదయాన్ని సంతోషంతో నింపి ఒక కృతజ్ఞతాభావాన్ని మనలో పెంపొందిస్తుందనేది ఇప్పుడు చాలా స్పష్టం. Thank you master. ధన్యవాదములు.